ఈ సమావేశానికి విచ్చేసిన మా మీడియా మిత్రులకు, పాత్రికేయ మిత్రులకు, మా యువజన నాయకులందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఈరోజు ఈ సమావేశాన్ని ఏర్పాటు చేయడానికి ముఖ్య ఉద్దేశం ఈనాడు stationghanpur నియోజకవర్గంలో జరుగుతున్న అభివృద్ధి గురించి, అలాగే అభివృద్ధి బాటలు నడుస్తున్న stationghanpur నియోజకవర్గం మీద మా బీఆర్ఎస్ నాయకులు చేస్తున్న విమర్శల గురించి కూడా ఈరోజు మీడియా ముందుకు రావాల్సి వచ్చింది. యువజన కాంగ్రెస్ నాయకులు అందరం కలిసి ఈరోజు గత బీఆర్ఎస్ గవర్నమెంట్లో 10 ఏళ్ల కాలంలో ఏ రోజు కూడా stationghanpur నియోజకవర్గం ఉందని కూడా పక్క నియోజకవర్గాలకు కూడా సరిగ్గా తెలియలేకుండా పోయింది. ఎందుకంటే అభివృద్ధి కార్యక్రమాలు stationghanpurలో శూన్యం. కానీ ఈరోజు ప్రజలందరూ కలిసి మాకు ఒక నాయకుడు కావాలి, ఒక అభివృద్ధి బాటను నడిపించే ఒక నాయకుడు కావాలి, ఆ నాయకుడిని మనం ఎన్నుకోవాలి అని చెప్పేసి ప్రజలందరూ ఏకధాటిగా తీర్మానం చేసి ఈరోజు గౌరవనీయులు శ్రీ కడియం శ్రీహరి గారిని ఈరోజు ఎమ్మెల్యేగా గెలిపించి ఈరోజు అందరూ కూడా సంతోషంగా ఉన్నారు. stationghanpur నియోజకవర్గంలో ఏ రోజు కూడా అవినీతికి పాల్పడలేదు, ఏ రోజు కూడా ప్రజల మధ్య లేకుండా లేడు, ఏ రోజు కూడా నియోజకవర్గాన్ని వదిలిపెట్టలేదు మన కడియం శ్రీహరి గారు. కానీ కొంతమంది బీఆర్ఎస్ నాయకులు ఈరోజు గత 3 రోజుల నుండి ఏకధాటిగా కంటిన్యూస్గా కాంగ్రెస్ పార్టీని కానీ కడియం శ్రీహరి గారి పైన కూడా చాలా విమర్శలు చేస్తున్నారు. ఒకసారి వాళ్ళకి గుర్తు చేయడానికే ఈ ముఖ్య సమావేశం. ఎందుకంటే 10 ఏళ్ల పరిపాలనలో మీరున్నారు. ముఖ్యంగా తాటికొండ రాజయ్య గారు, మిమ్మల్ని అడుగుతున్నాము, కాంగ్రెస్ పార్టీని మీకు ఆనాడు దివంగత నేత వైఎస్ రాజశేఖర రెడ్డి గారు మీకు రాజకీయ భిక్ష పెడితే కాంగ్రెస్ పార్టీలో మీకు సమూలంగా ఒక స్థాయి మీకు అప్పచెప్తే కాంగ్రెస్ పార్టీ కష్టకాలం ఉన్నప్పుడు మీరు కాంగ్రెస్ పార్టీని వదిలేసిళ్ళు. ఆ రోజు ప్రజలు ఎంత బాధపడ్డారో మీకు తెలియదు. కాంగ్రెస్ పార్టీ మీకు అన్నం పెట్టింది, కాంగ్రెస్ పార్టీ మిమ్మల్ని ఆదుకుంది, ఘన్పూర్ నియోజకవర్గ ప్రజలకు మీరు అండగా ఉండాలని చెప్పి కాంగ్రెస్ పార్టీ మీకు ఒక తోడు నీడను మీకు ఇస్తే ఆ రోజు కాంగ్రెస్ పార్టీ ఆపదలు ఉన్నప్పుడు ఈ పార్టీ కాదని చెప్పి రాత్రి రాత్రే మీరు కాంగ్రెస్ పార్టీని వదిలేసి వెళ్ళిపోయిళ్ళు. ఆ రోజు సరే మీరు ఎందుకు వెళ్ళిపోయారని ఒక రీజన్ మిమ్మల్ని అడిగితే ఆ రోజు నేను ఉద్యమాల పార్టీకి పోతున్నా అని చెప్పేసి మాకు ఒక ఆన్సర్ చెప్పినారు. కానీ నిజానికి అది కాదు. ఆనాడు మీరు అంగన్వాడీల పోస్టుల గురించి, కూడా డబ్బులు తీసుకుంటే ఆ రోజు మహిళలు అందరూ కూడా కలిసి ఆందోళనకు దిగినారు.
అది ఆనాడు కిరణ్ కుమార్ రెడ్డి గారు సీఎంగా ఉన్నప్పుడు మీ మీద వేటు పడుతుందని మీకు తెలిసింది ముందే. అది అక్కడి నుంచి తప్పించుకోవడానికి ఏ రోజైతే మళ్ళీ వేటు రేపు పొద్దున చెప్తే నా బరువు పోతుందని తెలిసి మీరు ముందుగానే పార్టీ మారి మళ్ళీ ఇంకో పార్టీలోకి వెళ్ళిపోయారు. ఇది కప్పిపుచ్చుకోవడానికే మీరు ఉద్యమాల పార్టీకి పోతున్నాను ముసుగులా మీరు బీఆర్ఎస్ పార్టీకి పోయినారు. కానీ ప్రజలందరూ, ఘన్పూర్ నియోజకవర్గ ప్రజలందరూ తెలియగలరు కాబట్టి మిమ్మల్ని చూసి ఈసారి బుద్ధి చెప్పి ఒక డైనమిక్ లీడర్ ఉండాలని చెప్పి మన కడియం శ్రీహరి గారిని ఈసారి నియోజకవర్గంలో అత్యంత మెజారిటీతో గెలిపించినారు. సరే, మీరు కడియం శ్రీహరి గెలిపించినారు అని చెప్పేసి అన్నాక సంవత్సర కాలం ఈ గత 3 రోజుల నుండి సంవత్సరం అవుతుంది కాంగ్రెస్ పార్టీ ఏం తీసుకొచ్చిందని అని అంటున్నారు. కాంగ్రెస్ పార్టీ ఏం తీసుకొచ్చింది అనేసి మీకు ఘన్పూర్లో మీకు చెప్పాలనుకుంటున్నా. మీరు 10 ఏళ్ళ పరిపాలన ఉన్నప్పుడు మీ దగ్గరికి ఎంతమంది నోటిఫికేషన్లు పట్టుకొని మాకు 100 పడకల హాస్పిటల్ కావాలని వచ్చిన రోజు మీరు ఏమన్నా సమాధానం చెప్పినారా? రఘునాథ్పల్లి మండలం నుంచి చాలా మంది ఇబ్బంది పడుతున్నారు ప్రజలు, మాకు ఒక జూనియర్ కాలేజ్ కావాల్సి వచ్చినప్పుడు మీరు దానికి ఏమైనా సమాధానం చెప్పినారా? ఈరోజు గర్వంగా చెప్పుకుంటున్నాము, కడియం శ్రీహరి గారు 100 పడకల హాస్పిటల్ జీవో తీసుకొచ్చి ఇప్పుడు మన కళ్ళ ముందు పెట్టినారు. అలాగే integrated high schools, integrated schools private స్కూళ్ళకి ధీటుగా, ప్రైవేట్ స్కూళ్ళని అధిగమించే విధంగా ప్రైవేట్ స్కూళ్ళల్లో స్టడీ ఎంత ఉందో మన పిల్లలకు కూడా చదువు అలాగే అందించాలని, ఫ్రీగా అందించాలని, ఎవరు కష్టకాలంలో పడొద్దని చెప్పేసి ఇంటిగ్రేటెడ్ స్కూల్ గురించి తీసుకొచ్చి ఇప్పుడు జియో పాస్ చేసినారు. సంవత్సర కాలంలో మీరు ఏం చేసినారని అడుగుతున్నారు. ఎంతమందికి రుణమాఫీ అయిందో మీరు ఘన్పూర్ నియోజకవర్గ చౌరస్తా కాడికి వచ్చి అడగండి. ఎంతమందికి రుణమాఫీ అయిందో మీరు ఇక్కడ గవర్నమెంట్ హాస్పిటల్ కాడ మీరు ధర్నా చేస్తున్నారు కదా, గవర్నమెంట్ హాస్పిటల్ కాడికి వచ్చి అడగండి ఎంతమంది రుణమాఫీ అయిందో. ఈరోజు మీకు కడియం శ్రీహరిని విమర్శించే అర్హత మీకు లేదని మేము ఈ సందర్భంగా చెప్తున్నాం. ఎందుకనంటే ఏ రోజు మీలాగా కడియం శ్రీహరి గారు పెన్ను పేపర్ మీద పెన్ను పెడితే డబ్బులు తీసుకోలేదు. కనీసం మీ పక్కన ఉన్న టీఆర్ఎస్ యూత్ లీడర్లకు కూడా ఒక ఇల్లు రాలేదు ఈరోజు. కనీసం నీ పక్కన తిరిగే టీఆర్ఎస్ నాయకులకు కూడా లబ్ధి పొందలేదు. కనీసం మీ టీఆర్ఎస్ నాయకులు కూడా దళిత బంధు కావాలంటే వాళ్ళ దగ్గర కూడా మీరు 2 లక్షలు వసూలు చేసుకున్న రోజులు అవి. కనీసం మీ దగ్గరికి రావాలంటే కూడా మీ నాయకులు భయపడుతున్నారు, మీ కార్యకర్తలు భయపడుతున్నారు. ఇవన్నీ గుర్తుపెట్టుకోవాలి రాజయ్య. ఈరోజు మీరు కడియం శ్రీహరి గారిని విమర్శించే అర్హత మీకు లేదు. ఎందుకనంటే మీరు చేసిన పాపాలకే ప్రజలు తిప్పికొట్టి మిమ్మల్ని ఓడగొట్టినారు. సరే, కడియం శ్రీహరి ఓడగొట్టినారు, మీ రాజకీయ గురువు అని చెప్పుకొని మీరు కేసీఆర్ కాళ్ళ మీద పడ్డారు కదా. మీరు కేసీఆర్ కాళ్ళ పడ్డప్పుడు మరి మీకు ఎందుకు ఎంపీ టికెట్ ఇవ్వలేదని మేము ఇక్కడి నుంచి ప్రశ్నిస్తున్నాం. ఎందుకు ఎంపీ టికెట్ ఇవ్వలేదని ప్రశ్నిస్తున్నాం మిమ్మల్ని. ఎంపీ టికెట్ తెచ్చుకోలేని మీరు ఇప్పుడు మా మీద విమర్శించలా. అలా కాకుండా మీకు ఎంపీ టికెట్ కోసం మా రేవంత్ రెడ్డి గారి దగ్గరికి వెళ్ళి మీరు కలిసింది నిజం కాదా? 3 రోజులు ఢిల్లీలో ఉన్నది మీరు నిజం కాదా?
మా కాంగ్రెస్ నాయకులందరినీ కలిసి మిమ్మల్ని మీరు అందరు కలిసినప్పుడు నిజం కదా, మీ బయట ప్రజలు కాకుండా మీ టీఆర్ఎస్ ఘన్పూర్ ప్రజలే, మీ బీఆర్ఎస్ ఘన్పూర్ ప్రజలే మాకు ఈ రాజయ్య వద్దు అని చెప్పి నినాదాలు పట్టుకొని చేయలేదా? ఇవన్నీ తెలుసు. ఆ దొరకాలు మీరు ఏ రోజైతే పట్టుకున్నారో ఈ ప్రజలను చూపెట్టిన నిర్ణయాన్ని బట్టి, కాళ్ళ నిర్ణయాన్ని బట్టి అదే రోజుగా మీరు అంబేద్కర్ కాళ్ళ మీద పడడం నిజం కాదా? ఇవన్నీ గుర్తుపెట్టుకొని మాట్లాడాల్సిందిగా కోరుకుంటారు రాజయ్య గారు. youthcongress సందర్భంగా ఇవన్నీ మీకు చాలా గుర్తు చేయాలి. ఇంకా యువజన సంఘం అధ్యక్షంగా మీ అందరం చాలా గుర్తు చేయాలి మీకు ఇవన్నీ. ఎందుకంటే మీ దగ్గరికి రావాలంటే ఎవరైనా నమ్మకంతో ఎవరు రాలేదు ఇంతవరకు ప్రజలు. ఇంతవరకు టీఆర్ఎస్ ప్రజలు కానీ, ఘన్పూర్ నియోజకవర్గ ప్రజలు కానీ ఎవ్వరు కానీ మీ దగ్గరికి రావాలంటే ఒక డబ్బుల కట్టతో పోవాలన్న ఆలోచనలే ఉన్నారు. ఇంకా ఆయనకు డబ్బులు ఇస్తేనే పని అవుతుందన్న ఆలోచనలే ఉన్నారు. అందుకే ప్రజలందరూ ఈసారి గట్టిగా తీర్పు తీసి, ఎందుకంటే మీ దగ్గరికి రావాలంటే ఎవరైనా నమ్మకంతో ఎవరు రాలేదు ఇంతవరకు ప్రజలు. ఇంతవరకు టీఆర్ఎస్ ప్రజలు కానీ, ఘన్పూర్ నియోజకవర్గ ప్రజలు కానీ ఎవ్వరు కానీ మీ దగ్గరికి రావాలంటే ఒక డబ్బుల కట్టతో పోవాలన్న ఆలోచనలే ఉన్నారు. ఇంకా ఆయనకు డబ్బులు ఇస్తేనే పని అవుతుందన్న ఆలోచనలే ఉన్నారు. అందుకే ప్రజలందరూ ఈసారి గట్టిగా తీర్పు తీసి ఈరోజు మాకు లీడర్, మంచి లీడర్ కావాలి, మంచి ఒక నాయకుడు కావాలి, stationghanpur నియోజకవర్గాన్ని ఒక అభివృద్ధి బాటలో నడిపించి ఒక నాయకుడు రావాలని చెప్పేసి ఈసారి కడియం శ్రీహరి గారిని ఎన్నుకున్నారు. అలాగే ఎంపీ ఎలక్షన్లు వచ్చిన తర్వాత మీరు ఎలక్షన్లు చేసినారు. సరే, ఎమ్మెల్యే ఎలక్షన్లు అంటే అయిపోయిందని అన్నారు. ఎంపీ ఎలక్షన్లల్లా మీరు కూడా క్యాంపెయిన్ చేసినారు కదా, ఎంపీ ఎలక్షన్లో బీఆర్ఎస్ తరఫున మీరు చేసినారు కదా. మరి మీరు చేసినప్పుడు stationghanpur నియోజకవర్గంలో 55,000 మెజారిటీతోని మన ఎంపీ కడియం కావ్య గారిని గెలిపించినారు ప్రజలు. అప్పుడన్నా మీకు అర్థం కావాల్సింది కదా మీరంటే ఏందో. కడియం శ్రీహరి గారు కానీ కడియం కావ్య గారిని విమర్శించే అర్హత మీకు ఉందా ఈ సందర్భంలో అని తెలియజేస్తున్నా మీకు. అదే కాకుండా కడియం శ్రీహరి గారు ఇప్పుడు stationghanpur నియోజకవర్గానికి ఏం చేసినారని అడుగుతున్నారు. రాష్ట్రంలో ఏంది, నియోజకవర్గం దగ్గరకు వచ్చినారు. కడియం శ్రీహరి గారు నియోజకవర్గానికి ఏం చేసి, ఏ రోజైనా బీఆర్ఎస్ నాయకులు నీళ్ల కోసం ఏ రోజైనా కెనాల్ దగ్గరికి వెళ్ళి నిలబడ్డరా? వాగుల దగ్గరికి వెళ్ళి నిలబడ్డరా? ఎండిపోయిన బావిల దగ్గరికి ఎప్పుడైనా నిలబడ్డరా? ఈరోజు కడియం శ్రీహరి గారితో పాటు లోకల్లో ఉన్న నియోజకవర్గంలో లీడర్లు, మండల లీడర్లు, యువజన లీడర్లు, చైర్మన్లు, వైస్ చైర్మన్లు అందరూ కలిసి ఆయనతో బాట పట్టుకొని కాలువల పొంటి, ఎండిపోయిన బావిల పొంటి, ఎండిపోయిన వాగుల పొంటి తిరుగుతున్నారు. అది ఎవరి వల్ల? ఆయనకి ఎంత చిత్తశుద్ధి ఉంటే ఘన్పూర్ నియోజకవర్గ ప్రజల మీద ఆయన అంత ఆయన అందరినీ కలిసి తీసుకెళ్ళి ఆ బాట చూపెడుతున్నాడు. ఏ రోజు కూడా కడియం శ్రీహరి గారు మేము అందరం ఇప్పటి నుంచి చూస్తున్నాం, కాంగ్రెస్ పార్టీలోకి కడియం శ్రీహరి గారిని ఆహ్వానించినాం, సంతోషంగా వ్యక్తం. ఈ రోజు ఈ సందర్భంగా చెప్తున్నాం, కడియం శ్రీహరి గారు కాంగ్రెస్ పార్టీకి వచ్చినందుకు అందరూ కూడా కాంగ్రెస్ పార్టీలో పనిచేసిన వారు అందరూ గర్వంగా కృతజ్ఞతలు తెలుపుకుంటూ సంతోషంగా ఈరోజు కాంగ్రెస్ పార్టీ జెండా పట్టుకొని తిరుగుతున్నాం. ఏ రోజు కూడా కొత్త పాత అని భేదం కాదు. ఆయనకి ఏ రోజైనా ఎవరు పోయినా నాకు అభివృద్ధి పనులు ఉంటే నేను చేస్తా, తప్పు ఉంటే నేను చెయ్యను అనే సీదా మాటలే మాట్లాడినాడు తప్ప ఏ పాతోళ్ళు పోయి పని కావాలంటే చేయకుండా మాత్రం ఎప్పుడు లేడు. ఈ మొన్న జరిగిన మార్కెట్ చైర్మన్ ఎలక్షన్లో కూడా, యువజన కాంగ్రెస్ ఎలక్షన్లలో కూడా, గ్రంథాలయం ఎలక్షన్లో కూడా, వైస్ డైరెక్టర్లలో కూడా పాత స్థాయికి ఆయన కల్పిస్తానని చెప్పి మాట ఇచ్చినాడు. ఆ రోజు ఆయన మాట ఇచ్చిన ప్రకారంగానే కడియం శ్రీహరి గారు ఈరోజు నిలుపుకున్నారు. అందరు డైరెక్టర్లు కానీ పనిచేసిన వారికే ఇచ్చినారు తప్ప పనిచేయని వాళ్ళకి ఇయ్యలేదు. మొన్న సత్యసాయి గార్డెన్స్లో మొన్న నిడిగొండలో ఒక మీటింగ్ అయింది, విస్తృత సమావేశం. ఆ రోజు కూడా ఆయన సూటిగా చెప్పినాడు, ఎవరైతే ప్రజల మధ్యలో ఉంటారో, ఎవరైతే ప్రజలతోనే ఉంటారో, ఎవరైతే నీళ్ళు అక్కడనే ఉండి పని చేస్తారో, కష్టాలను కాపాడుకుంటూ ఉంటారో ప్రజల్ని, వాళ్ళకి మాత్రమే పదవులు ఇస్తా అని చెప్పినాడు. దానికి కూడా అందరూ సంతోషం వ్యక్తం చేస్తున్నారు. ఇవన్నీ తెలిసి కూడా రాజయ్య గారు మీరు ఇంకా కడియం శ్రీహరి గారు ఏం చేస్తున్నారు అని అంటున్నారు. మీరు ఇప్పటి వరకు సంవత్సర కాలంలో ఘన్పూర్ నియోజకవర్గానికి 750 కోట్లు తీసుకొచ్చిన ఘనత ఎవరిదైనా ఉన్నదంటే అది కడియం శ్రీహరి గారిదే అని గర్వంగా చెప్పుకుంటున్నాం అందరం, యూత్ కాంగ్రెస్ అందరం కలిసి. 750 కోట్లు నీ దొర దగ్గర నువ్వు ఉన్నావు కదా, ఏ రోజైనా ఒక 100 కోట్ల రూపాయలు తీసుకొచ్చి పని చేసినావా? ఒకవేళ పని చేసి పని మీ వాళ్ళకే ఇచ్చి మీ వాళ్ళ దగ్గర నీ బినామీలతో వసూలు చేసుకొని పైసలు ఇంటికి పట్టుకొచ్చుకున్నాడు నువ్వు కాదా? అలాగే రాజయ్య గారు గత 3 రోజులుగా మీ విమర్శల పైన మేము చూస్తూ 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 ఈ నిజాలన్నీ మీకు గుర్తు చేయడానికి ఈరోజు ప్రెస్ ముందడికి రావాల్సిన జరిగింది. ఇప్పటికైనా మీ మాటలు మానుకొని కడియం శ్రీహరి గారిని, కావ్య గారిని, అలాగే కాంగ్రెస్ పార్టీని విమర్శించే అర్హత మీకు లేదని స్పష్టంగా చెప్తున్నాము. మీకు దమ్ముంటే ఘన్పూర్ నియోజకవర్గ అభివృద్ధికి మేము పాడే పాటుపడికి మీరు తోడ్పడిగా ఉండి చెయ్యండి తప్ప మేము చేసే మంచి పనులకు కానీ అన్నిటికీ అడ్డుకుంటే ఖబర్దార్ రాజయ్య గారు, యువజన కాంగ్రెస్ నాయకులను ఊరుకునేది లేదు. మీరు ఒక టైం ఫిక్స్ చేయండి, డేట్ ఫిక్స్ చేయండి. చర్చకు యువజన కాంగ్రెస్ నాయకులు ఎప్పుడు సిద్ధంగా ఉన్నాం. మీరు ఎన్ని చేసిల్లో మా గవర్నమెంట్, మా కాంగ్రెస్ పార్టీ కానీ మా శ్రీహరి గారు ఏదైతే చేసినారో చర్చకు మేము సిద్ధమని కూడా ఈ సందర్భంగా రాజయ్య గారికి మేము సవాల్ విసురుతున్నాం. మీరే టైం ఫిక్స్ చేయండి, మీరే డేట్ ఫిక్స్ చేయండి. ఘన్పూర్లో కూర్చుంటారా, స్టేట్లో కూర్చుంటారా, లేకపోతే ఏ మండల వారీగా కూర్చుంటారా, మేము సవాల్ విసురుతున్నాం. ఎక్కడైనా మేము రెడీ, యువజన కాంగ్రెస్ నాయకులు చర్చకు రెడీగా ఉన్నాం. మీరు చేసిన అభివృద్ధి మీరు పట్టుకురాని, మేము చేస్తున్న అభివృద్ధిని మేము కళ్ళ ముందు కట్టినట్టుగా తీసుకొస్తాం. రుణమాఫీ గురించి కూడా మాట్లాడే అర్హత మీకు లేదు. 70% రుణమాఫీ ఆల్రెడీ ముగిసిపోయింది. మీరు చేసిన 7 లక్షల కోట్ల అప్పుకి ఇప్పుడు 20 అప్పు వడ్డీ కట్టుకుంటేనే కాంగ్రెస్ పార్టీ ఇంకా గవర్నమెంట్ నడుపుతుంది. అది చూసి కూడా ఇవన్నీ మాట్లాడు కరెక్ట్ కాదు. మీ సీదా సవాల్ విసురుతున్నాం, యువజన కాంగ్రెస్ నాయకులు అందరం కూడా సవాల్ ఇస్తున్నాం. మీరే టైం చెప్పుండి, మీరే డేట్ చెప్పుండి, చర్చకు మేము సిద్ధంగా ఉన్నాం. మీరు ఏ రోజు అంటే ఆ రోజుకి మేము కాంగ్రెస్ పార్టీ అందరం అక్కడ కూర్చుంటాం. మీ అభివృద్ధి చేసిన పనులు మీరు చెప్పుండి, మేమేం చేస్తున్నాం మేము చెప్తున్నాం. ఇంకోసారి నోరు జారి కాంగ్రెస్ పార్టీని కానీ కడియం శ్రీహరి గారు గారిని, కావ్య గారిని ఎవరిని కూడా విమర్శిస్తే మాత్రం ఊరుకునేది లేదు. ఈసారి మాటలతో చెప్తున్నాం కానీ రేపు ఆందోళనలు చర్చకు దిగుతాం మాత్రం అనవసరంగా పరువు పోగొట్టుకుంటారు మాత్రం మాట్లాడేసని కూడా ఈ సందర్భంగా తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
కాంగ్రెస్ పార్టీ మండల కమిటీ మెంబర్.